నమస్తే, welcome to S T V news. ప్రజాస్వామ్య పరిరక్షణకు ఓటు వేయడం అందరి సామాజిక బాధ్యత అని తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ సంగారెడ్డి అన్నారు. ఓటింగ్ శాతం పెరిగేందుకు యువత, వృద్ధులు ఓటు వేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తెల్లాపూర్ సైబర్ హుడ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఓటరు అవగాహన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. మహిళలు, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లు సజావుగా ఓటు వేసేలా ఎన్నికల సంఘం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఎనభై ఐదు ఏళ్లు దాటిన వయోవృద్ధులు, నలభై శాతం పైబడి వైకల్యము ఉన్న దివ్యాంగులు ఇంటి నుంచే ఓటు వేసే సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు. దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డి మాట్లాడుతూ ఓటు వేసే బాధ్యత ప్రతి ఒక్కరిది అని, ఓటు ద్వారానే ప్రజాస్వామ్యం బలపడుతుందని అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో కొల్లూరు ఇన్స్పెక్టర్ రవీందర్, టీనా అధ్యక్షులు రమణ, వివిధ పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
ఓటే మన ఆయుధం, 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 ఓటే మన ఆయుధం. Vote for sure, vote for sure, vote for sure, vote for sure, vote for sure.
Tellapur municipality residents welfare association అందరికీ, ప్లస్ తెల్లాపూర్ ప్రజలకి, మా తోటి ఆఫీసర్స్కి, సిఐ గారికి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. మీలాంటి విద్యావంతులు మేము ఎన్నిసార్లు చూసినప్పుడు పర్సంటేజ్ చూస్తే ఆ, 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 మీ పర్సంటేజ్ వచ్చి చాలా తక్కువ ఉంటుంది. లో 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 క్లాస్ లో కమ్యూనిటీస్ ఉన్న ప్లేస్ లోనేమో నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎడ్యుకేషన్ లేని ప్లేస్ లో, మీలాంటి ఎడ్యుకేటర్స్ ఉన్న ప్లేస్ లో మాత్రం ఓటర్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. మీరు హాలిడే వచ్చిందనో, మీరు ఏదో పిక్నిక్ వెళ్ళడమో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. మీరు దయచేసి విద్యావంతులు మీరు ఓటు వేసినట్టయితే ఒక్క ఓటుతోటి కూడా అభ్యర్థి యొక్క భవితవ్యం చేంజ్ అవుతుంది. ఎందుకంటే మీరు రిజల్ట్స్ చూసినట్టయితే చాలా ప్లేస్లలో విద్యావంతులు తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోండి. పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఓటింగ్ పోలింగ్ తేదీ. ఆ రోజు గవర్నమెంట్ హాలిడే డిక్లేర్ చేస్తుంది, పెయిడ్ హాలిడే అది. అందరూ తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని మీరు కాపాడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ ఓట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ గారు, మేడం గారు చెప్పినట్టు ఎక్కడైతే ఇల్లిటరేట్స్ అంటే చదువు తక్కువ ఉన్న వాళ్ళు విలేజెస్లో కానీ మారుమూల ప్రాంతాల్లో కానీ ఓట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం కానీ ఓటును వినియోగించుకోవట్లేదు. ఎక్కడైతే ఇప్పుడు మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసాం, వచ్చిన వాళ్ళు కాకుండా మీ మీ కమ్యూనిటీస్కి వెళ్ళి మీ నైబర్స్ లేదా మీ అసోసియేషన్లో మీటింగ్ పెట్టేసి ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా చేస్తానని కోరుతున్నాను.
తెల్లాపూర్ విలేజెస్ అందరికీ నమస్కారం. మీరు ఈ ఓటర్ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ పదమూడో తారీఖు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అందరూ పాల్గొని హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ మన ఎలక్షన్లో తక్కువ అయింది, ఇప్పుడు ఇంప్రూవ్ చేయాలని అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
బేసికల్ గా మనం ఓటు ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇవాళ సాయంత్రం ఒక క్యాండిడేట్ తోటి, నెక్స్ట్ వీకెండ్ ఒక క్యాండిడేట్ తోటి, ఆ వీకెండ్ ఇంకో క్యాండిడేట్ తోటి మన ఇంటరాక్టివ్ సెషన్ ఉంది. ఏ లీడర్ వచ్చినా నీ దగ్గర ఎన్ని ఓట్లు ఉన్నాయి అని అడుగుతాం. నువ్వేమైనా వేస్తావా అంటారు. మనం క్వశ్చన్ చేయాలంటే లీడర్లను డెఫినెట్లీ మనం ఓటు వేయాలి, అడగాలి. అందరు ఖచ్చితంగా ఓటు వేయండి తప్పకుండా, ప్లీజ్ ఎవ్రీబడి. మళ్ళొక్క మార అన్ని కమ్యూనిటీస్ కి మళ్ళొక మెసేజ్ ఉంటుంది, దయచేసి అందరు ఓటు వేయండి. కమిషనర్ గారు ఒక రిక్వెస్ట్.